ప్రియ దేవుని సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకి మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా, మా యొక్క అవసరతల కొరకు కూడా మీ యొక్క కుటుంబ, వ్యక్తిగత, సంఘ ప్రార్థనలో ప్రార్థించాలని వేడుకుంటున్నాను. ప్రియ సంగమా, ఈ దినము వాక్య భాగముగా దేవుని యొక్క తెగింపు ఫలితము మన యొక్క రక్షణ. వాక్య ధ్యానాంశంగా దేవుని యొక్క తెగింపు ఫలితమే మన యొక్క రక్షణ. యిర్మీయా 22:22లో దేవుడు మనలను, చెదిరిపోయిన మనలను, అనేకమైన విధాలుగా చెదిరిపోయిన మనలను రక్షిస్తానని చెప్పిన విధానం. అనేక విధాలుగా చెదిరిపోవడం అంటే, ఫర్ ఎగ్జాంపుల్, చాలా సందర్భాల్లో మనము యూట్యూబ్లో, టీవీ న్యూస్లో చూస్తూ ఉంటాం. చిన్న పిల్లవాడు, పసివాళ్ళు ఆ యొక్క బోరు బావిలో పడిపోయినప్పుడు ఆ యొక్క అగ్నిమాపక దళ సభ్యులు, రెస్క్యూ టీమ్స్ ఎంతో రిస్క్ చేసి ఆ యొక్క బిడ్డను కాపాడతాడు. అంటే తెగించిన ఆ యొక్క సిబ్బంది తెగింపు వల్ల ఆ యొక్క బిడ్డ రక్షించబడతాడు. అలాగే బొగ్గు గనుల్లో కూడా ఆ యొక్క బొగ్గు గనులు కూలిపోయినప్పుడు అందులో ఇరుక్కుపోయిన కార్మికులని రక్షించడానికి ఆ యొక్క రెస్క్యూ టీం తెగించి వారిని రక్షిస్తుంది. ప్రియమైన సంగమా, తెగింపు లేకుండా రక్షణ అనేది అసాధ్యము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క ప్రాణాలను పణంగా పెట్టి, లేకపోతే ప్రాణాలకు తెగించి తన యొక్క ప్రాణాన్ని అప్పగించిన విధానాన్ని బట్టే మనకి జీవితాల్లో రక్షణ వచ్చింది. తండ్రి అయిన దేవుడు తెగించి తన యొక్క కుమారుడిని బలిదానం చేసిన ఆ యొక్క తెగింపును బట్టే మానవ జాతికి రక్షణ వచ్చింది. అయితే ఇక సాయంకాల సమయంలో రక్షించబడిన మనం మన యొక్క రక్షణా జీవితాల్లో ఎటువంటి తెగింపును మనం కనబరుస్తా ఉన్నాం? రక్షించబడిన మనము ఇంకా మనము రక్షణాత్మకమైన జీవితం జీవిస్తున్నామా, లేకపోతే దేవుని యొక్క సేవలో, లేకపోతే సువార్త ప్రకటనలో మన యొక్క జీవితంలో ఏదైనా తెగింపు మనం కనపరుస్తున్నామా?
యేసుక్రీస్తు వారి యొక్క తెగింపు ద్వారా మనకు రక్షణ వచ్చింది. తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క తెగింపు వలన మనకు రక్షణ వచ్చింది. ఇన్ని తెగింపుల ద్వారా రక్షణ పొందిన మనము మన తెగింపు ద్వారా ఇతరుల్లో రక్షణ తీసుకురావాల్సిన అవసరత ఉన్నది. ఆ తెగింపు ఆర్థికపరమైన తెగింపు కావచ్చు, మానసికపరమైన తెగింపు కావచ్చు. ఎటువంటి తెగింపు అయినా మన జీవితంలో ఉన్నదా? తెగించి మనము మన యొక్క జీవితాలలో సువార్తను ప్రకటించలేకపోతే నిజమైన ఆత్మలు రక్షించబడవు, ఆత్మలు దేవుని వైపు త్రిప్పబడవు. కాబట్టి ప్రియదేవుని సంగమా, తెగించే విశ్వాసులుగా మనం ఉండాలి. అంతేగాని మన దగ్గరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు, మనము సుఖవంతమైన జీవితం జీవించాలి, సంతోషకరమైన జీవితం జీవించాలనే ఆ యొక్క రక్షణాత్మకమైన సెక్యూర్డ్ ఫెయిత్ఫుల్ లైఫ్ కాకుండా రిస్కీ ఫెయిత్ఫుల్ లైఫ్ మనం జీవించాలి. మన యొక్క మిషనరీస్ కూడా ఎంతో తెగించి సప్త సముద్రాలను దాటి మన దగ్గరకు వచ్చిన విధానాన్ని బట్టే మనకు ఈ యొక్క రక్షణ యొక్క సువార్త. ఆ యొక్క తెగింపుని, ఆ యొక్క రిస్క్ని మనం క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోతే దేవుడు మనకిచ్చిన యొక్క రక్షణను, దేవుడు తన ప్రాణాన్ని మన కొరకు పెట్టిన ప్రాణత్యాగానికి మనం విలువ ఇవ్వని విశ్వాసులుగా ఉండిపోతూ ఉంటాం. కాబట్టి దేవుని సంగమా, అర్థం చేసుకుందాం, దేవుని విశ్వాసతలో తెగించి ముందుకు పోదాం. చిన్న ప్రార్థన మనం చేసుకుని ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించిన వందనాలు. రాత్రి కాల సమయంలో ప్రభా నాయన, మా జీవితాలు మీరు చేసిన ఈ దినము గొప్ప కార్యాలను బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, నన్ను సురక్షితంగా నిడదవోలు చేర్చినారు, వందనాలు. వెన్నాడు వచ్చిన గృహము, భార్య బిడ్డల చుట్టూ మీ కంచిక దేవదూతలు ఉంచిన విధానం బట్టి మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ముఖ్యంగా ప్రభా, ఇక రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవెనతో COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనంత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జపేర్ గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జి గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని విశ్వాసం బలపరిచారు. అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మ చిన్న కుటుంబాలు, మీ ఆచని, మీరు డెన్సన్ డానియల్ జిమ్ని, దాత్రిక అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాన్ని నిండారుగా ఆశ్రయించవలసిందిగా ఈ రాత్రి కాల సమయంలో సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి రేపటి దినాన్ని మేము త్వరితగతిలో లేచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరునుగాక. మన ఆహారం మాకు దయచేయండి.
మీ యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించి, శోధన తేక దుష్టులను తప్పించి, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును కాక. ఆమేన్. ఆశీర్వంబుల్ మా మీద వర్షింపచేయుమీశం, ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాయి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర నీదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you, God bless you abundantly. నా యొక్క కుటుంబ అవసరం.